ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Okay, right.
వాళ్ళు కూడా వేదిక వద్ద రావాలి. డాక్టర్ గారు వచ్చేస్తారు, జాయిన్ చేసుకుంటాం.
కాడికి మన జిల్లాలోనే ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అన్ని సీట్లు మనం గెలుస్తున్నాం. కానీ ఇక్కడే జాయిన్ చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళకి ఏంటంటే లోకల్ సంబంధాలు ఉంటాయి. అదే ఎక్కడ హైదరాబాద్ లో కాకుండా ఢిల్లీలోనే జాయిన్ అయితే ఇక్కడ ఎమ్మెల్యేలు సపోర్ట్ చేయరు. వాళ్ళ ఇష్టాన్ని రాజ్యంగా ప్రవర్తిస్తే ఇక్కడ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు చాలా ఇబ్బంది పడతారు. అట్లాంటిది లేకుండా చూడాలని మనవి. అట్లాగే కాంగ్రెస్ కాంగ్రెస్ లో జాయిన్ అయితే లోకల్ ఎమ్మెల్యేని కంపల్సరీ ఎమ్మెల్యే గారిని లోకల్ ఎమ్మెల్యే గారిని
స్వాగతం. రఘురామ్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
మన అభ్యర్థి గారు.
సభాధ్యక్షులు చెన్నారావు గారికి, అదేవిధంగా సత్తుపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు, ఖమ్మం జిల్లా ఆడబిడ్డ మట్టా రాగమయి గారికి, దయానంద్ గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మనందరి ప్రియతమ నాయకుడు, ఖమ్మం జిల్లాలో అది సత్తుపల్లి ప్రాంతంలో పుట్టి ఈ రాష్ట్ర రాజకీయాలను పెను మార్పులు తెచ్చి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెచ్చినటువంటి మనందరి ముద్దు బిడ్డ గౌరవనీయులు రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఆయన వియ్యంకుడిగా మరి ఈరోజు ఖమ్మం పార్లమెంటు అభ్యర్థిగా అధిష్టానం సూచన మేరకు ఎంపిక చేసి మన ముందుకు పంపించినటువంటి గౌరవనీయులు పెద్దలు రఘురామరెడ్డి గారికి, అదే అదేవిధంగా పువ్వాల దుర్గా ప్రసాద్ గారికి పిసిసి అధ్యక్షులు, ఈ వేదిక మీద ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులకు, అదేవిధంగా మా నా సొంతూరు, నా గ్రామం, నాకు బాగైనటువంటి నున్నా రామకృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు ముందుగా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం.
దాంట్లో తలుపు తీసిచ్చే మన ముద్దు బిడ్డ డాక్టర్ దయానంద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు పార్లమెంటు సన్నాహక సభకు వచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పార్లమెంట్ సభ్యులు raghuramreddy గారికి, జిల్లా అధ్యక్షులకి, వేదిక నుంచి పెద్దలకి, ఎమ్మెల్యే గారికి, ఎంతో అభిమానంతో వచ్చినటువంటి టీడీపీ కాంగ్రెస్ నాయకులకి, సిపిఎం సిపిఐ నాయకులు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. నా విజయంలో, మా విజయంలో ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టపడ్డారో అంతకంటే రెంటింపు కష్టం ఈరోజు పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి raghuramreddy గారి విషయంలో మనందరం కూడా కష్టపడాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రోజు కుల రాజకీయాలు, ధన రాజకీయాలకి ఎదురొడ్డి మనం ఎలా పోరాడాము, ఈ రోజు మతతత్వ పార్టీకి, రాష్ట్రాన్ని దివాలా తీసిన పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి raghuramreddy గారికి మనందరం కూడా సపోర్ట్ చేయాలి. ఆ రోజు ఇరవై వేలు ఇచ్చిన మెజార్టీ కంటే మనం యాభై వేల మెజార్టీతో సత్తుపల్లి నుంచి ఇవ్వాలని చెప్పి మనందరం కూడా ఏకదాటి మీదకి వచ్చి మనందరం యాభై వేల మెజార్టీ ఇద్దామా? ఇద్దామా? ఎన్ని మనం వచ్చే మెజార్టీ బట్టి రాబోయే కాలంలో మన నిధులు కూడా ఆధారపడి ఉంటాయని చెప్తున్నాను. ఇక్కడ మనకు వచ్చే మెజార్టీ బట్టి ముగ్గురు మంత్రులు ఉన్నారు. మనం డిమాండ్ చేసి మన నియోజకవర్గాన్ని ఏది కావాలో వాళ్ళ ద్వారా చేయించుకునే దమ్ము ధైర్యం మనకు ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే పార్లమెంట్ అభ్యర్థి గారు కూడా విజ్ఞప్తి, మీకు వచ్చే నిధుల్లో కూడా సత్తుపల్లి ప్రాంతాన్ని ఒక్కసారి చూడాలని చెప్పండి. ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఇబ్బంది లేదు, మాకెళ్ళి మీ చూపు చదివించండి, గెలిచేది మీరే కాబట్టి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా గ్రామంలో కానీ టౌన్లో కానీ ఎవరిని చేర్చుకోవాలన్నా సరే మీ అభిష్టానం మేరకు చేర్చుకుంటాం తప్ప ఎవరి రికమెండేషన్తో చేర్చుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఏ ఎలక్షన్లోనైనా సరే, పంచాయతీ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ మీ గ్రామంలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళని ఎన్నుకునే విధంగా ఉంటే తప్ప మా జోక్యం ఉండదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అందరం కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాం. కాంగ్రెస్ పార్టీలో ఆపదలో ఉన్నప్పుడు మనందరం వచ్చి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచి ఈ రోజు ఖమ్మం జిల్లాలో తొమ్మిది స్థానాలు గెలిచాం. కాంగ్రెస్ పార్టీలో కష్టకాలం ఉన్నప్పుడు కాంగ్రెస్ నలభై సంవత్సరాలు ఉండి వదిలిపెట్టిన పార్టీ వాళ్ళు తప్ప సత్తుపల్లి పార్టీ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి కాంగ్రెస్ పార్టీ గెలిచి వచ్చిన కొత్తగా వచ్చిన వాళ్ళు తప్ప మీరే నిర్ణయించుకోండి. రామసాయి మన raghuramreddy గారు చెప్పాలంటే వాళ్ళ ఫాదర్ సురేందర్ రెడ్డి గారు, ఆయన నాలుగు సార్లు ఎంపీగా.
ఇన్నేళ్ళు ఐదేళ్ళు లోపల కూర్చొని ఊళ్ళు తిరగక ఇప్పుడు కట్టబట్టి బాపు బాపు అని తిరుగుతున్నాడు. మర్చిపోయిండా ఇన్నేళ్ళు? ఇప్పుడు స్టార్ట్ చేశాడా? ఎలక్షన్ రాగానే స్టార్ట్ చేశాడా? ఆయనకు కాంగ్రెస్ గురించి మాట్లాడే హక్కు లేదని నేను అంటున్నాను. బీఆర్ఎస్ చేసిన పనులు మీకు అన్నీ తెలుసు. కాళేశ్వరం ఫెయిల్, ధరణి ఫెయిల్, ఇక్కడ ఉద్యోగాలు ఇస్తా అని అది ఫెయిల్, ఇళ్ల స్థలాలన్నీ ఫెయిల్, రుణమాఫీ ఫెయిల్, డబ్బులు చేసుకోవడంలో పాస్, జేబులు నింపుకోవడంలో పాస్. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం గురించి మాట్లాడుకుందాం కొంత. వాళ్ళు కూడా ఎన్నో గ్యారంటీలు చేశారు. గ్యాస్ సిలిండరు నాలుగు వందల రూపాయలంటే దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ చేస్తా అన్నాడు. అది ఇప్పుడు ఎక్కడుంది? వెయ్యి రూపాయల కంటే పైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆగదు, పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. పెట్రోల్ అరవై రూపాయలు ఉండే, పెట్రోల్ ఎక్కడికి పోయింది? నూట పది రూపాయలు పోయింది. అది కూడా ఆగదు, పైకే పోతూ ఉంటుంది. ఉద్యోగాలు రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు. ఆ రెండు కోట్ల ఉద్యోగాలు కోటికి ఉద్యోగాలు పీకేశాడు. ఉన్న వ్యవస్థలన్నీ అదానీలకు, రిలయన్స్లకు ఇచ్చేశారు. ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ అనేది అతి పవర్ఫుల్ అయిన మన సైన్యానికి ప్రతి ఏడు పెద్ద ఎత్తున భారీ ఎత్తున రిక్రూట్మెంట్లు అయ్యేది, పర్మనెంట్ రిక్రూట్ రిక్రూట్మెంట్లు ఉద్యోగాలు అయ్యేది. అది తీసుకుపోయి ఇప్పుడు అగ్నివీర్ కింద కాంట్రాక్ట్ సిస్టమ్గా చేసేశారు. అది కాక ఇప్పటి నుంచి కొత్త పాఠం శురు చేశాడు, అయోధ్య అయోధ్య రాముల వారు అని. దాని మీద చర్చ బాగా నడుస్తుంది. మరి రాముల వారు మనకు లేరా? మన వారు మన భగవంతుడు కాదా? రామాలయాలు మనం కట్టలేదా? నేను సొంతంగా మరపెట్ల రామాలయం కట్టాను, నా పేరే రామసాయం. ఏం మాట్లాడతారండి? ఎందుకండి వాళ్ళు వచ్చి ఓటు అడిగేది? వాళ్ళకి ఓటు వేసే వేయటం అనేది వేస్ట్ అని చెప్తున్నాను. ఇప్పుడు నాలుగున్నర ఏళ్ళకి ఇంకా ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. వాళ్ళకి వేసిన వేస్ట్ ఓటు, బీజేపీకి వేస్తే ఓటు వేస్ట్, బీఆర్ఎస్కి వేస్తే ఇంకా వేస్ట్. ఇంకా మీకు తెలుస్తుంది, ఎలక్షన్ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ప్రభుత్వం అనేది ఎమ్మెల్యేలు అందరూ జాయిన్ అయిపోతున్నారు. మీరు చూడబోతారు, మీరు చూడండి.
పది సంవత్సరాలు అధికారంలో లేకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీని జెండాను మోసి మీ భుజ భుజస్కంధాల మీద మోసి మీరు కాంగ్రెస్ పార్టీని ఇన్ని సంవత్సరాలు బతికించారు. సరైన టైం వచ్చింది, సరైన టైంలో అదును చూసి టీఆర్ఎస్ పార్టీని కోలుకోలేని దెబ్బతీశారు. కనుక మీరందరికీ కూడా మరి నా ఒక్కసారి మరి ఒక్కసారి కృతజ్ఞతలు. మేము మేము రాజకీయాల్లో నేను కొత్త, దయానంద గారు ఇరవై సంవత్సరాల నుంచి తక్కువ మొక్కిలు తింటూ గెలిచినా ఓడినా నిత్యం ప్రజల్లో ఉంటూ మా చేతనైన సహాయం మేము చేస్తూ వచ్చాము. మీ అందరికీ తెలుసు. అదే అభిమానంతో నన్ను మీ ఇంటి ఆడపడుచుగా, సొంత తోడపుట్టిన సోదరిగా భావించి మీరందరూ కూడా కష్టపడి పనిచేసి నా గెలుపులో దోహదపడ్డారు.
అలాగే ఎన్నికల్లో మేము ఏదైతే వాగ్దానం చేశామో నిత్యం ప్రజల్లోనే ఉంటా, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాము, మా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయని ఏది ఏ విధంగా అయితే నేను వాగ్దానం చేశామో అదే విధంగా మరి మేమిద్దరము కూడా నిత్యం ప్రజల్లోనే ఉంటున్నాం. ప్రతిరోజు మీరందరూ చూస్తూనే ఉన్నారు, రోజుకి పదిహేను పదహారు ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అదేవిధంగా రాత్రిపూట అత్యవసర సమయంలో మరి ఏ డాక్టర్స్ అందుబాటులో లేకపోతే మరి మా ఇంటికి ఎప్పుడు కూడా పేషెంట్స్ వస్తూనే ఉంటారు, అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా. వాళ్ళందరికీ కూడా నేను నేను కానీ దయానంద్ గారు కానీ ట్రీట్మెంట్ చేస్తూ ఇలానే మీ అందరి సేవలోనే ఉంటున్నాం, ఇంతకుముందు ఎలా చెప్పామో అలాగే. కానీ కొంతమంది ఇది ఓర్వలేక మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల్లోనే ఎంతో అభివృద్ధి సాధించింది. గత పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం బంగారు తెలంగాణని వాగ్దానం చేసి అప్పుల తెలంగాణ చేసింది. ఒక్కరు కూడా బాగుపడలా. మరి ఒక్కరికన్నా ఉద్యోగాలు ఇచ్చారా? ఒకరి రైతు రుణమాఫీ కరెక్ట్గా చేశారా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికైనా ఇచ్చారా? మరి మనం ప్రశ్నించిన వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి, మరి అసలు ఎస్సీల మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి జైళ్ళలోకి తోయించి వాళ్ళని బెదిరించి దౌర్జన్యం చేసిన చరిత్ర వాళ్ళది. మరి ఆ విధానాలతో, ఆ దొరల పాలనతో మనం విసిగిపోయి మనం ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చాం. మరి వచ్చిన మూడు నెలల్లోనే ఐదు గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది, మీ అందరికీ తెలుసు. అలాగే అలాగే ఎన్నికల కోడ్ అయిన తర్వాత మిగతా గ్యారెంటీలు కూడా అమలు అవుతాయి. మరి మన రాహుల్ గాంధీ గారు కూడా మరి చెప్పారు, ప్రతి మహిళకి, అర్హులైన పేద మహిళలకి సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తామని ప్రకటించారు. అదేవిధంగా మరి మన రైతు రుణమాఫీ కూడా రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఫిఫ్టీన్త్ కంతా రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేస్తానని హామీ ఇచ్చారు. ఇప్పుడే చేసేవాళ్ళు కానీ కొంచెం ఎన్నికల కూడా అడ్డం వచ్చినందువల్ల చేయడం జరగలేదు. మరి మీరందరూ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏ విధంగా నమ్మకం ఉంచి మమ్మల్ని గెలిపించి ప్రభుత్వం ఏర్పాటు చేశారు, అదేవిధంగా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మీరందరూ ఒక తాటి మీద ఉండి మరి మన ఎంపీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఇక్కడ గెలుపు కాదు ముఖ్యం, మెజార్టీ ముఖ్యమని మీ అందరికీ మనవి చేస్తున్నాను. గెలిపిస్తే వారు కూడా మరి ఇప్పుడే మాట ఇచ్చారు, మరి ఎప్పుడు మన సత్తుపల్లి నియోజకవర్గాన్ని వదిలి వెళ్ళను, ఖమ్మాన్ని వదిలి వెళ్ళను అని. మరి మనం ఇచ్చే నియా మెజార్టీ మీదే మరి మనం ఏదైనా వారిని డిమాండ్ చేసి మనం సాధించుకోవచ్చు. అలాగే మరి మన మంత్రివర్యులు ఉన్నారు, ముగ్గురు మంత్రివర్యులు ఉన్నారు, వారు కూడా మనకి సాధ్యమైనంత కూడా మరి నిధులు ఇస్తున్నారు. మరి మన ఎన్నికల సమయంలో ఏ విధంగా వాగ్దానం ఇచ్చారో అదే విధంగా ఇప్పటిదాకా మమ్మల్ని వెన్నుతట్టి ప్రోత్సహించి మేము ఏది అడిగినా కూడా వెంటనే శాంక్షన్ చేసి ఈ మూడు నెలల్లోనే మేము వంద కోట్ల నిధులు మన నియోజకవర్గానికి ఇచ్చారు. అందులో ఆల్రెడీ యాభై కోట్ల పనులు కూడా మనం పూర్తి చేయడం జరిగింది చాలా ఊళ్ళల్లో. ఇంకా మిగతా యాభై కోట్ల పనులు ప్రాసెస్లో ఉన్నాయి. వీటన్నిటికీ సహకరించినందుకు మన శ్రీనన్న గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, భట్టి గారికి కూడా నేను వేదిక వేదిక మీదుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మేము కూడా ఎల్లప్పుడూ మీ సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్నాము. అలాగే రఘురామారెడ్డి గారిని మనము అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మరి మా వెనక మా కష్టకాలంలో తోడున్న ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా మేము ఎప్పుడు కూడా వెన్నంటి ఉంటాము. వాళ్ళ కష్టాల్లో కానీ సుఖాల్లో కానీ మేము ఎప్పుడు వాళ్ళని విడవము. వాళ్ళ మీద ఎటువంటి ఈగ కూడా వాళ్ళనివ్వమని ఈ సందర్భంగా మనవి చేస్తూ, అలాగే అవతల పార్టీ ఛాలెంజ్ చేస్తున్నారు, మీరు గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్లో వర్గాలు ఎక్కువ, విభేదాలు ఎక్కువ అని. మరి మనమందరం ఒకటే వర్గం, ఏంటది? కాంగ్రెస్. మనదంతా కాంగ్రెస్ కుటుంబం. మీరందరూ గమనించి అందరూ ఒక తాటి మీద ఉండి మరి మన అభ్యర్థిని రఘురామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీలో గెలిపించాలని, మనం సోనియమ్మ గారికి మన ఎంపీ సీటు కానుకగా ఇవ్వాలని మీ అందరినీ మనవి చేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
సంవత్సరంన్నర క్రితం. కానీ రఘురామరెడ్డి గారి కుటుంబం కాంగ్రెస్ పార్టీలో అరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారు. వారి తాతగారు రాఘవరెడ్డి గారు అరవై ఏడు ఏళ్ల క్రితం ఖమ్మం జిల్లా డిసిసి అధ్యక్షులు ఆయన. అంతేకాదు, ఈ ఖమ్మం జిల్లాకి ఆనుకొని ఉన్న మేపాదు ఆనాడు పార్లమెంటు పాత నియోజకవర్గాల్లో ఖమ్మం కూడా దాంట్లో భాగమే. చేగొమ్మలో ఈనాటికి ఉన్న ఆస్తులన్నీ నిన్న మొన్న కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత హాస్పిటల్కి, స్కూళ్ళకి ధర్మం చేసిన కుటుంబం అది. దోచుకోవటం కోసమో, దాచుకోవటం కోసమో, మాయ మాటలు చెప్పటం కోసమో, దొరలు గడులు అని ఏదైతే పదాలు వాడుతున్నారో ఆ పెద్దలు, దొరలు గడులు ఏంటి అనేది ఒక్కసారి వెనక్కి రెండు పేజీలు తిరగేస్తే ఆ పేజీల్లో కనిపిస్తుంది ఎవరు పోకడ దొర పోకడుందో, ఎవరు పోకడో దొర పోలన్ని మరిపించే విధంగా పరిపాలించారో స్పష్టంగా కనిపిస్తుంది. తప్పకుండా విమర్శ చేసే ముందు, ఒకవేళ ఎదుటివాడికి చూపించే ముందు నాలుగు వేళ్ళు మీకు చూపిస్తున్నాయి మీకెళ్ళి అనేది ఒక్కసారి ప్రతిపక్షంలో ఉన్న ఇతర పార్టీ నాయకులకి ఈ మీదకి మీద నుంచి చెప్తున్నా, మాట జారే ముందు ఆలోచించుకొని మాట్లాడాలని కూడా తెలియజేస్తున్నా. చిట్ట చివరిగా ఈ పదమూడవ తారీఖు అంటే కేవలం మనకున్న టైము పదమూడు రోజులే. పదకొండవ తారీఖు సాయంత్రం మూడు గంటలకు టైం అయిపోతుంది. ఈ ఉన్న కొద్ది టైంలో ఎమ్మెల్యే గారు, దయానంద్ గారు, మీరందరూ కూడా ఇప్పటికే బాగా కష్టపడుతున్నారు. ఈ నియోజకవర్గం నా సొంత నియోజకవర్గం కల్లూరు మండలం కాబట్టి ఏడు నియోజకవర్గాలలో అత్యధిక ఓట్లు మెజారిటీ ఈ నియోజకవర్గం నుంచి వచ్చే విధంగా పెద్దలు ఎమ్మెల్యే సోదరీమణి రాగమయి గారు, డాక్టర్ దయానంద్ గారు, మిగతా నాయకులు వేదిక మీద ఉన్నారు. వారి సహకారంతో వీరిద్దరూ కష్టపడి ఏదైతే ఈనాడు కష్టపడుతున్నారో ఇంకా ఎక్కువ కష్టపడే స్వభావం ఉన్న మనుషులు మీరందరూ కూడా ఎమ్మెల్యే గారికి, దయానంద్ గారికి సహకరించి అద్భుతమైన మెజార్టీ తీసుకురావాలని, తీసుకొస్తారని భవిష్యత్తులో ఇందాక సోదరి అడిగినట్టు ఇది నా సొంత నియోజకవర్గం కాబట్టి నాకు స్వార్థం ఉంటుంది. వారు అడిగిన ప్రతి పనిని చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు తెలియజేస్తున్నాను. మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మొన్న ఎన్నికల్లో మీ కష్ట ఫలితంగా రాగమయి గారికి ఇరవై వేల ఓట్లు సుమారు మెజార్టీ వచ్చింది. ఇందాక డాక్టర్ గారు యాభై వేలు మెజార్టీ రావాలని కోరారు. యాభై వేలు నాకు తృప్తి లేదు, ఇంకా ఎక్కువ మెజార్టీ వచ్చే విధంగా మీరు, మా చెల్లెమ్మ, డాక్టర్ గారు, వేదిక మీద ఉన్న మిగతా నాయకులు అందరూ కూడా కష్టపడి పనిచేసి ఈ పదిహేడు నియోజకవర్గాలలో, అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పదిహేడు పార్లమెంట్లో ఖమ్మం మొదటి స్థానంలో మెజార్టీ ఉండే విధంగా మీరందరూ కష్టపడి పనిచేస్తారని, చెయ్యాలి అని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, మండు టెండలు సైతం లెక్క చేయకుండా ఇక్కడికి విచ్చేసిన పిలవంగే పిలవంగానే ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మరొక్కసారి శిరస వంచి పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ జై కాంగ్రెస్. చేతు గుర్తుకి ఓటేసే వాళ్ళు, చేతులున్న వాళ్ళందరూ రెండు చేతులు ఎత్తండి, రెండు చేతులు. జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. Thank you అన్న.